Hello everyone, welcome to Yadav Food Factory. This is Mamata Nikhilesh. ఈరోజు paneer biryani ఎలా చేయాలో చూసేద్దామా? సో చాలా టేస్టీగా చాలా యమ్మీగా ఉండే paneer biryani చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. అది ఎలాగో ఇప్పుడు చూపిస్తాను, చలో. సో పనీర్ బిర్యానీకి మనకి మెయిన్ ఏంటి అంటే ఫ్రైడ్ ఆనియన్స్ అన్నమాట. అంటే దీనికి ఒక హార్ట్ లాగా అన్నమాట ఫ్రైడ్ ఆనియన్ అనేది. సో నేను ఫ్రైడ్ ఆనియన్ అనేది ఫ్రై చేసుకుంటున్నాను. ఒక బిగ్ సైజ్వి ఒక 3 ఆనియన్స్ కట్ చేసుకున్నానండి. సో కట్ చేసినప్పుడు నాకు ఏమనిపించింది అంటే చాలా ఎక్కువ అవుతాయా అనిపించింది. కాకపోతే నాకు చాలా ఎక్స్పీరియన్సెస్ తర్వాత సో ఏం ఎక్కువ కావు అనేసి వదిలేశాను. అండ్ బియ్యం వచ్చేసి మనము ఈ బాస్మతి బియ్యం ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టి పెట్టుకున్నాను. సో నానబెట్టిన బాస్మతి బియ్యంని స్టవ్ పైన పెట్టేసి ఒక స్పూన్ అంతా ఆయిల్ వేస్తున్నానండి. ఎందుకు అంటే మనకి అన్నం అనేది మెత్తగా అయిపోయి మెతుకు మెతుకు అతుక్కోకుండా ఉండడానికి. సో నెక్స్ట్ వచ్చేసి గరం మసాలా, లూజ్ గరం మసాలా అనేది వేసేస్తున్నాను. సో మీరు కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. కాకపోతే మనం ఆయిల్ వేయడం వల్ల ఏంటంటే రైస్ అస్సలు అతుక్కోకుండా ఉంటుంది. అండ్ మనకి రైస్కి సరిపడంత సాల్ట్ ఇక్కడే వేసుకోవాలండి. మనం కర్రీకి సరిపడేంత అక్కడ వేసుకుంటాం, కానీ రైస్లో మనకి సాల్ట్ లేకపోతే బిర్యానీ అనేది టేస్ట్ ఉండదు. అందుకు సాల్ట్ వేస్తున్నాను. అక్కడ రైస్ ఉడుకుతుంది, ఇక్కడ మనకి ఈ ఫ్రైడ్ ఆనియన్స్ అనేవి ఫ్రై అయిపోయాయి. సో చూస్తున్నారు కదా, తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. సో ఈ ఫ్రైడ్ ఆనియన్సే మనకి మెయిన్ అని చెప్పాను కదా. ఈ ఫ్రై చేస్తుంటే మంచి స్మెల్ వస్తుందండి, తినాలనిపిస్తుంది. ఓకే, ఎందులో అయితే ఫ్రై చేసుకున్నామో అదే బాండీలో ఒక పెద్ద సైజ్ టమాటో, బాగా పండిన టమాటో పెద్ద సైజు చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. అసలు బిర్యానీలో టమాటా వేయడం ఏంటి అని డౌట్ వస్తుంది కదా. ఎందుకు వేస్తున్నానంటే మనకి చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ అయితే మనకి అవసరం లేదు. paneer biryani వెజ్ కాబట్టి పనీర్కి సపోర్ట్గా మంచి గ్రేవీ థిక్గా అండ్ టేస్ట్ రావడానికి ఈ టమాటో వేస్తున్నాను. టమాటో కంప్లీట్గా ఫుల్ రైప్ అయి ఫుల్ పండిపోయి ఉండాలండి, అప్పుడే మనకి ఈజీగా కుక్ అయిపోతుంది. ఒక 2 నుంచి 3 పచ్చిమిరపకాయలు వేస్తున్నాను, కొద్దిగా స్పైసీ ఉండడం కోసం. మీరు వద్దు అనుకుంటే అది completely optional. And fried onions half fry చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ మ్యాక్సిమం ఇక్కడే వేసేస్తున్నాను. ఎందుకంటే మనకి రైస్లో తినేటప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ తగులుతుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇప్పుడు వచ్చేసి నేను పనీర్ ముక్కలండి, సో పెద్ద సైజులో కట్ చేసుకున్నాను. ఇంతకుముందుకు ఏం చేసేదాన్ని అంటే చిన్న సైజులో కట్ చేసుకునేదాన్ని. దానివల్ల ఏమయ్యేది అని అంటే పనీర్ ముక్కలన్నీ బిర్యానీ అయ్యేలోపు విరిగిపోతున్నాయి. అందుకే సర్లే పెద్ద సైజులో తినే 2 ముక్కలైనా పెద్ద సైజులో ఉండాలని అలాగే వదిలేస్తున్నాను.
సో ఇప్పుడు ఒక స్పూన్ అంత సాల్ట్, మనం ఆల్రెడీ రైస్లో సాల్ట్ వేసాం కాబట్టి సాల్ట్ తక్కువ వేసుకోవాలి. సో కారం ఒక స్పూన్ అంత వేస్తున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి ధనియాల పొడి. సో ఒక 1 స్పూన్ అంత ధనియాల పొడి కూడా వేసేస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి చికెన్ మసాలా అన్నమాట. సో మీరు కావాలి అంటే గరం మసాలా పౌడర్ చేసి వేసుకోవచ్చు, కాకపోతే స్పైసీ ఎక్కువ అవుతుంది, మేము తినలేము అని మనకి ఈ షాప్స్లో దొరికే చికెన్ మసాలా అంత స్పైసీ ఉండదు, అందుకే అది వేస్తున్నాను. అండ్ ఒక పెద్ద సైజు టేబుల్ స్పూన్ అంతా ginger garlic paste, completely home made, మంచి స్మెల్ వస్తుంది. ఇవన్నీ వేసేసుకోవాలండి. ఇవన్నీ వేసిన తర్వాత కొద్దిగా లూజ్ గరం మసాలా, ఇది కూడా ఒకవేళ స్పైసీ వద్దు అనుకుంటే కంప్లీట్లీ ఆప్షనల్, వేసుకోవద్దు. నేను కొద్దిగా గరం మసాలా అనేది వేయలేదు కాబట్టి వేస్తున్నాను. అండ్ కొత్తిమీర పుదీనా కూడా కట్ చేసుకుంది, ఇప్పుడు కొద్దిగా వేసుకుందాం, ఫైనల్గా కొద్దిగా వేసుకుందాం కొత్తిమీర అండ్ పుదీనా, mint and coriander leaves. So ఇప్పుడు ఇవన్నీ వేసాం కదా, ఫైనల్గా ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్ కర్డ్ అన్నమాట. సో ఇప్పుడు ఒక 200 గ్రామ్స్ పనీర్ ఉందనుకోండి, ఒక 150 గ్రామ్స్ వరకు కర్డ్ వేసుకోవచ్చు. అంటే ఒక కప్పు సరే పన్నీర్ అనుకోండి, ఆల్మోస్ట్ ఒక కప్పు పెరుగు వేసుకోండి, బాగుంటుంది, గ్రేవీ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు కర్డ్ వేసిన తర్వాత, పెరుగు వేసిన తర్వాత అన్నీ కలుపుకోవాలి. అండ్ చాలా మెల్లగా కలపాలండి, పన్నీర్ ముక్కలు అనేవి అస్సలు విరగొద్దు. బిర్యానీలో ఎప్పుడు కూడా పన్నీర్ ముక్కలు విరిగితే బిర్యానీ టేస్ట్ అనేది అంత బాగా అనిపించదు, సాటిస్ఫాక్షన్. అందుకు సో ఒక్క 2 మినిట్స్ కుక్ చేసుకోవాలండి పన్నీర్ ఇది ఏదైతే మసాలా ఉందో అది. మనకి రైస్ కూడా ఆల్మోస్ట్ 75% కుక్ అయిపోయింది. సో ఏమంటారు, ఆల్రెడీ మనకి గ్రేవీ క్వాంటిటీ చూస్తే నాకు ఎక్కువ అనిపించింది, అందుకే రైస్లో కంప్లీట్గా వాటర్ లేకుండా వడకట్టి జల్లి గిన్నెలో ఆ తర్వాత ఈ బిర్యానీ రైస్ అనేది వేస్తున్నాను. అండ్ మీకు ఇంకొకటి చెప్పాలండి, గిన్నెలు ఎక్కువ అవ్వకుండా మీరు ఒకటి అబ్జర్వ్ చేయొచ్చు. ఒకటి అన్నం వండడానికి ఒక గిన్నె యూజ్ చేశాను, సో బిర్యానీ చేయడానికి ఒక గిన్నె యూజ్ చేస్తున్నాను, అంతే. ఎక్కువ గిన్నెలు అనేది వాడట్లేదు నేను. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మీకు ఈజీగా అయిపోతుంది. సో రైస్ వేసేసి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి ఈవెన్గా. స్ప్రెడ్ చేసిన తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ అలాగే కొత్తిమీర పుదీనా వేసేస్తున్నాను. కొత్తిమీర పుదీనా వేసి సో తర్వాత మనకి బిర్యానీకి ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అని అంటే సో నెయ్యి అన్నమాట. Ghee is the main ingredient final టచ్లో. ఎందుకు అంటే మనకి మంచి టేస్ట్ తినేటప్పుడు నోటికి తగలాలంటే అది ఉండాలి. అండ్ ఇది ఫుడ్ కలర్ అనుకుంటున్నారు కదా, అస్సలు కాదు, పసుపు నీళ్ళు. సో పసుపుని నీళ్ళలో కలిపి ఇలా పైన నేను బిర్యానీ పైన ప్రతిసారి అలాగే వేస్తాను. ఎందుకు ఇలా వేయడం అని మీకు డౌట్ వస్తుంది కదా, చెప్తాను.
నాకు ఈ ఫుడ్ కలర్ ఇలాంటివి ఆర్టిఫిషియల్ కలర్ ఫుడ్లో తినడం నాకు అస్సలు నచ్చదు. అందుకే న్యాచురల్గా మనం కుంకుమ పువ్వు ఉంటే వేసుకోవచ్చు. నా దగ్గర కుంకుమ పువ్వు లేదు, అందుకే నేను ఈ పసుపు నీళ్ళు అనేది వేస్తున్నాను. మీరు కూడా మీకు ఒకవేళ మీరు ఫుడ్ కలర్ వేసుకోవాలంటే అది మీ ఇష్టం. చూడండి, పసుపు నీళ్ళు వేసినా కానీ కలర్ ఎంత బాగా వచ్చిందో బిర్యానీకి. అందుకే నేను పసుపు నీళ్ళు వేస్తాను. ఒక ఏమంటారు 5 to 10 minutes లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. చూడండి, జస్ట్ రైస్ని ఎక్కువ కలపకూడదు బిర్యానీ, ఎందుకంటే అన్నం ఇరిగిపోతుంది అండ్ ఎక్కువ టైమ్స్ కలపడం వల్ల మెత్తగా అయిపోతుంది రైస్ అనేది. అందుకు జస్ట్ ఇట్లా సైడ్స్ నుంచి తీసి సో పనీర్ ముక్కలు వచ్చేలాగా తీసుకొని సర్వ్ చేసుకోవాలి. వావ్, ఎంతో టేస్టీగా యమ్మీగా ఉండే paneer biryani రెడీ అయిపోయిందండి. నాకైతే నోట్లో ఊరిళ్ళు వస్తున్నాయి, వీడియో తీయడానికన్నా ముందు తినేయాలి అని అనిపిస్తుంది. సో మీరు కూడా ట్రై చేయండి. చూడండి, మనకి ఫ్రైడ్ ఆనియన్స్ కానీ కొత్తిమీర పుదీనా కానీ మసాలా కానీ పర్ఫెక్ట్గా సెట్ అయింది. సో చూడండి, ఎక్కువ ఓవర్ కుక్ అవ్వలేదు, రైస్ కానీ మెత్తగా అయిపోయి ముద్ద ముద్ద కాలేదు, సూపర్గా వచ్చింది. సో నేను ఇప్పుడు ప్లేట్లో పెట్టేసుకుంటున్నాను, పనీర్ ముక్కలతో తినేస్తున్నాను. సో బిర్యానీ అని అంటే బిర్యానీకి ఒక ఫ్రెండ్ ఉంటుంది కదా బిర్యానీకి, సో అదే వచ్చేసి ఆనియన్ అన్నమాట. ఆనియన్ కట్ చేసుకొని ఆనియన్ని మిక్స్ చేసుకుంటూ తింటుంటే ఉంటుందండి అద్భుత. సో మీకు కూడా వెంటనే paneer biryani చేసుకొని తినాలనిపిస్తుంది కదా. సో రాని వాళ్ళు కూడా నేను చెప్పిన విధంగా చేయండి, అద్భుతంగా వస్తుంది. ఏమైనా డౌట్స్ ఉన్నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను, మీ డౌట్స్ అన్ని క్లియర్ చేస్తాను. సో మీకు ఇంకా ఏమైనా బిర్యానీ రెసిపీస్ కావాలన్నా కానీ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, నేను తప్పకుండా వీడియో చేస్తాను. ఇంతకీ paneer biryani ఎలా ఉందో కూడా చెప్పండి. ఇంకొక మంచి వీడియో వరకు, మంచి రెసిపీ వరకు tata, bye bye, love you all.